దేవిరెడ్డి శ్రీనివాసరావు బండారుపల్లి సత్యనారాయణ చన్నమల మధు షేక్ శ్రీనివాసరావు రామరెడ్డి వెంకటేశ్వరరావు చిన్న వెంకటేశ్వర్లు లక్ష్మీకాంత్ శ్రీనివాసరావు బొమ్మశెట్టి భాస్కర్రావు పగడాల రాధాకృష్ణ పణికుమార్ హనుమంతరావు రఘుబాబు వెంకట్రావు గారు వీరబాబు శ్రీనివాసరావు కాసయ్య మీ అందరికీ జనసేనలోకి హృదయపూర్వక స్వాగతం మీరందరూ మీ నేపథ్యం మీరు ఏ ఏ పార్టీ నుంచి వచ్చారా లేకపోతే అసలు ఏ పార్టీ లేకుండా ఫస్ట్ టైం చేరుతున్నారా ఎన్నిటి మీద నేను మాట్లాడదలుచుకోలేదు ఖచ్చితంగా జనసేన పార్టీ అంటే ఒక ఖచ్చితమైన డిసిప్లిన్ ఉంటుంది మా అందరి ఫస్ట్ ఏజెండా ప్రజల వెల్ఫేరు ప్రజల భౌగోగులు చూడటం ఇది మాకు మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చాలా గట్టిగా నేర్పించినటువంటి చాలా గట్టిగా నేర్పించినటువంటి పాఠం లేకపోతే ఆయన ఆశయాలు మా మీద బాగా పనిచేసి ఇలా చేశారు వారి అడుగుజాడలను మేము అందరూ నడుస్తున్నాం సో మీ ఫస్ట్ ప్రయారిటీ ఎవరైతే జనసేనలో చేరబోతున్నారో మీ ఫస్ట్ ప్రయారిటీ మనల్ని నమ్ముకోను లేకపోతే అవసరంలో ఎవరైనా ఉన్నారో వాళ్ళకి మన సాయశక్తుల ఎంతవరకు సర్వీస్ చేయాలో అది ఆలోచించాలి అంతేగాని జనసేనలో చేరుతున్నాం ప్రభుత్వంలో మనం ఉన్నాం కాబట్టి జనసేనలో చేరి మనం కూడా అడ్వాంటేజ్ పొందాం అనుకుంటే మేబీ ఎవరికైనా ఏదైనా అవసరం ఉండి ప్రభుత్వం వైపు ఉంటే అది డెఫినెట్గా చేస్తాం కానీ కేవలం నాకు ఏం జరుగుతుంది నాకేం చేసుకోవాలనే ఆలోచనతో మీరు ఎవరినో ఉంటే మాత్రం అలాంటి ఆలోచనలు దయచేసి పక్కన పెట్టండి అంతకుముందు మీరున్న ఏ పార్టీలు ఉన్నారో నాకు తెలీదు సో నేను అంటే ముఖ్యంగా నేను ఇప్పుడు మిమ్మల్ని ఎవరు అడగదలుచుకోలేదు కానీ వైసీపీ నుంచి వచ్చే ఎవరికైనా సరే ముందు చెప్పాల్సింది ఏంటంటే సెల్ఫ్ పక్కన పెట్టండి మనం ఏం చేయగలుగుతాం అదే ముఖ్యం అలాగే పార్టీ వాల్యూస్ని ప్రెసిడెంట్ గారి యొక్క ఐడియాలజీని ఆయన యొక్క ఆలోచనల్ని ప్రజల్లో తీసుకెళ్లగలటం అనేది మనందరి బాధ్యత సో ఇక్కడెక్కడ కూడా వ్యక్తిగత ప్రిఫరెన్సెస్ కానీ నాకేంటి అనే ఆలోచనలు కానీ తావలేదు మనం ఏం చేయగలుగుతాం ప్రజలకి అవసరం వచ్చినప్పుడు అధికారం మన చేతిలో ఉంది కాబట్టి తద్వారా ఏమన్నా మంచి పనులు చేయగలుగుతామా ఫస్ట్ దృష్టి దీని మీద పెట్టండి మేమందరం కూడా గత పదేళ్ళు దాటిపోయింది జనసేనలో జరి మేము ఎప్పుడు కూడా ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి నాయకులందరం కూడా మా సెల్ఫ్ ఏంటి మాకు వ్యక్తిగతమైన ప్రయోజనం ఏంటి అని ఎప్పుడు ఆశించలేదు కనీసం అడగని కూడా అడగలేదు ఆయన చెప్తుంటే మన నాయకుడు ఏదైనా చెప్తే దాన్ని చేసుకుంటూ వెళ్ళటమే తప్ప మాకు వేరే ఆలోచన కూడా లేదు లేదు అయినా పలానా పని మీరు చేసి చేయండి లేకపోతే ఈ బాధ్యత అప్పగిస్తే ఆ బాధ్యత ప్రకారం చేసుకెళ్ళటం తప్ప మాకు వ్యక్తిగతమైనటువంటి ఎటువంటి ప్రిఫరెన్సెస్ లేవు మేము ఇంకేదన్నా ఎవరికన్నా అవసరం ఉంది వీళ్ళకి పలానా పని చేయాలి పాపం ఎవరో ఒక ఇష్యూస్ ఉన్నాయి వాళ్ళ మీద అన్యాయంగా ఏదో జరిగింది అలాంటివి ఏమన్నా ఉంటే అప్పుడు ఖచ్చితంగా అది పెద్ద విషయం అయితే ప్రశ్న గారు దగ్గరికి తీసుకెళ్తాం లేదు అంటే మా స్థాయిలో చేయగలిగినంతవరకు చేసి వాళ్ళకు ఉపయోగపడటానికి ప్రయత్నిస్తాం అలాగే జనసేనలో వీరందరూ కూడా మంచి బాధ్యత ప్రవర్తించి బాధ్యత వ్యవహరిస్తే మంచి నాయకులుగా కాగలుగుతారు ఇక్కడ ఒకే ఒక జనసేనకు ఉన్నటువంటి ఒకే ఒక పెద్ద ప్లస్ ఏంటంటే జనసేనలో పనిచేసే ప్రతి ఒక్కళ్ళు కూడా అత్యున్నతమైన స్థానానికి వెళ్ళటానికి ఈ పార్టీ సరైనటువంటి అవకాశం కల్పిస్తుంది ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి లాగా ఇంకా భవిష్యత్తులో ఆయన అత్యున్నతమైనటువంటి శిఖరాలు చేరాలని అందరూ తెలుసు సో మీరెవరైనా సరే ఏ స్థాయికి వెళ్ళొచ్చు ఇక్కడ ఇక్కడ మావాడ మా ఇంటి రోడా లేకపోతే మా అన్నయ్య మా తమ్ముడు అవన్నీ సెకండరీ సో మేము ఎప్పుడు కూడా ఎటువంటి స్వార్థపూరితమైన ఆలోచనలు లేకుండా పనిచేసాం కాబట్టి ప్రతి వాళ్ళకి అవకాశం ఉంటుంది ఇక్కడ ప్రతి వాళ్ళు మంచి స్థాయికి చేరడానికి సరైనటువంటి అవకాశం జనసేన కల్పిస్తుంది ప్రొవైడెడ్ మీరు నిజాయితీగా నిస్వార్థంగా ప్రజలకు సేవ చేస్తే మీకు తెలియకుండానే మీరు మంచి పొజిషన్స్కి వెళ్తారని చెప్పి నేను నమ్ముతున్నాను సో మీరు అందరూ కూడా మంచి సేవ చేయండి అలాగే ఎటువంటి కాంట్రవర్సీస్ కానీ గొడవలు కానీ వెళ్ళకండి అన్లెస్ పార్టీ అధిష్టానం ఇలా ఉండండి ఇలా చేయండి ఆదేశిస్తే దాని ప్రకారం చేయాలి తప్ప వ్యక్తిగతంగా మన నిర్ణయాలకు కానీ అవి కానీ పార్టీ మీద రుద్దకుండా పార్టీ ఆలోచనల్ని పార్టీ ఆశయాలను మాత్రమే ప్రజల్లో తీసుకెళ్దాం సో వన్స్ అగైన్ మీ అందరికీ పార్టీ నుంచి హృదయపూర్వక సుస్వాగతం ప్లీజ్ వెల్కమ్ ఆల్ ది బెస్ట్ వేదిక మీద ఉన్న ఆశీలైన నాయకులు రెండేసి నిమిషాల సేపు సందేశం ఇచ్చిన తర్వాత మనం ఈ జాయిన్ కార్యక్రమం పెట్టుకుందాం ముందుగా శ్రీ ఉదయ్ భాను గారిని రావాల్సిందిగా కోరుతున్నాను అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను చాలా సంతోషం ఈరోజు ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజవ నుండి ఇన్ఛార్జిగా ఉన్న రమాదేవి గారు అలానే మార్టింగ్ గార్డ్ చైర్మన్గా సుదీర్ఘకాలం పనిచేశారు భాస్కర్ గారు ఇంకా చాలామంది సర్పంచ్ గారు అందరూ కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నాయ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీని బలోపేతం చేయడం కోసం మీరు కూడా జాయిన్ అయినందుకు మీ అందరికీ పేరు పేరున సుస్వాగతం తెలియజేస్తున్నాం మరి ఇప్పుడే నాగబాబు గారు తెలియజేశారు తప్పకుండా మనమంతా కూడా క్రమశిక్షణకి మారుపేరుగా జనసేన పార్టీలో జన సైనికులుగా చేరి తప్పకుండా సిద్ధాంతాలకి కట్టుబడి మనమంతా కూడా ఏదైతే జనసేన పార్టీ రాష్ట్ర రాష్ట్ర పార్టీ మనకి ఆదేశించిన అన్ని రకాల కార్యక్రమాలని సమర్థవంతంగా చేసి మన గ్రామంలో కానీ మన మండలంలో కానీ జిల్లాలో కానీ అందరితో కూడా శభాష అనిపించేలాగా మనం ప్రభుత్వం ఇచ్చే అన్ని రకాల కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ ఏ ఎన్నికలు వచ్చినా కూడా సంసిద్ధంగా మనమంతా జన సైనికులంతా బాగా బలోపేతం చేసే నాయకత్వాన్ని బాగా బలపరిచే విధంగా అందరూ కూడా పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ మరి వివిధ జిల్లా నుంచి వచ్చిన మిగిలిన నాయకులకి అందరికీ కూడా పేరుపైన మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వ తీసుకున్నాను హింద్ శ్రీ వేముల పటాచే గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను అందరికీ నమస్కారం అండి వేదిక ఇచ్చిన మన నాయకుడు నాబాబు గారికి మన ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారికి ఉదయ్భాన్ గారికి మధుసూదన్ రెడ్డి గారికి ఇలాగే వివిధ జిల్లాల నుంచి వచ్చిన జనసేనలో చేరడానికి వచ్చిన మీ అందరికీ మా నాయకులు అందరికి కూడా స్వాగతం ఇవాళ జనసేన పార్టీ ఒక బలమైన పార్టీగా మనం చూస్తున్నాం రోజు రోజుకి ప్రభుత్వాలు చెందుతూ ఇవాళ రాష్ట్రంలో సెకండ్ టు నన్ అనే విధంగా మన పార్టీ బ్రహ్మాండంగా పైకి ఎదుగుతూ వస్తున్నది ఆ క్రమంలో కూడా చాలామంది జనసేన పార్టీ పట్ల ఆకర్షతులై మేము మీ పార్టీలో జాయిన్ అవుతాం మన జనసేన పార్టీలో వచ్చి మేము జాయిన్ అవుతామని వస్తున్నారు అటువంటి వాళ్ళందరూ అదేవిధంగా వేదిక వేసినటువంటి ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారికి టిట్కో చైర్మన్ గారికి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో జనసేన పార్టీలకు చేరడానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా టిట్కో చైర్మన్ అజయ్ గారికి సార్ పేరు చెప్పలేదానికి అజయ్ గారికి ధన్యవాదాలు తెలుసుకుంటా ముఖ్యంగా జనసేన పార్టీ అంటేనే క్రమశిక్షణ గల పార్టీ మన ప్రియతమ నాయకులు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని మంచి సిద్ధాంతాలతో మంచి ఆలోచనతో మంచి ఆలో ఆశయాలతో ఈ పార్టీని నిర్మించారు అంటే మిగతా పార్టీలకు జనసేన పార్టీ చాలా భిన్నంగా ఉంటాయి ఆశయాలు ఏమనుకంటే జనసేన పార్టీలో ఉన్నటువంటి ఏ నాయకుడైనా పదవి ఆశించి ఎవరూ రారు అక్కడ ఇక్కడ ప్రజాసేవ చేయాలి ప్రజల కోసం పోరాడాలి ప్రజల తరపున నిలబడాలి అనే యొక్క ఆలోచనతో జనసేన పార్టీకి ప్రతి ఒక్కరు కూడా వస్తూ ఉంటారు వచ్చి ఎంతో ఉన్నత శిఖరాలకు కూడా చేరుతూ ఉన్నారు చాలామంది ఇప్పుడు మేమంతా చూసాం చాలామందిని ఎందుకంటే జనసేన పార్టీలో ప్రతి ఒక్క కార్యకర్త క్రమశిక్షణగా ఉంటారు ముఖ్యంగా మేమంతా పెద్దల నాబాబు గారిని చూస్తే అనిపిస్తుంది నాకు ఎవడన్నా ఎందుకంటే ఆయన చూసి మాకంత స్ఫూర్తి మేము యాభై ఏళ్ళు దాటుతానే అబ్బాయి ఇంకా మాకు చాలా అయిపోయింది అనుకుంటుంటాం ఎక్కడ మీటింగ్లు ఇవ్వాలంటే ఏదన్నా అంటే లాంగ్ జర్నీ ఇవ్వాలంటే కానీ ఆయన ఎంతో ఓపికతో డెబ్బై సంవత్సరాలు దాదాపుగా అరవైతో అరవై నుందో సార్ అరవై ఐదు సంవత్సరాలు భయపడినా ఆయనకు ఆ వయసులో కూడా ఎంతో ఓపికగా ప్రతి మీటింగ్కి క్రమశిక్షణ క్రమశిక్షణ గల జనసేన నాయకునిగా ఆయన ప్రతి మీటింగ్ కాజరై అందరికి ఆదర్శంగా కూడా నిలుస్తూ ఉన్నారు ఆయన చూసి ఎంతోమంది మేమంతా కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి అదేవిధంగా జనసేన పార్టీ మనం చూస్తూ ఉన్నాం అధికారంలోకి వచ్చాం అధికారంలోకి వచ్చి మిగతా వాళ్ళ మాది కాదు ప్రతిరోజు ప్రజల కోసం ప్రజలకు పనిచేసేకి ప్రజల అవసరాలు తీర్చేకి మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన అహర్నెస్తో కృషి చేస్తూ ఉన్నారు ఆయన మార్కు రాజకీయం ప్రజాసేవ ఏ విధంగా చేయాలి అనే యొక్క అని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఏ గ్రామంలోకి పోయినా సీసీ రోడ్లు వేస్తూ ఉన్నారు గతంలో ఎవడం జరిగే ఒకసారి ఆలోచన చేయండి ఎప్పుడు జరగలే వినూత్నంగా ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్లు వేస్తూ ఉన్నారు నా స్వగ్రామంలో నలభై లక్షలతో నా పంచాయతీలో సిసి రోడ్లు వేస్తూ ఉన్నాం ఎప్పుడు జరగలే పవన్ కళ్యాణ్ గారంటే ఒక శక్తి ఎలా ప్రజలకు సేవ చేయాలి ఎలా ప్రజలకు అండగా నిలబడని ప్రతి ఒక్క జనసేన పార్టీ నాయకుడు కార్యకర్త కూడా ఆయన స్ఫూర్తిగా ఉన్నారు మీరు కూడా భవిష్యత్తులో జనసేన పార్టీకి ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ పార్టీల నుంచి వచ్చింటారు డిఫరెంట్ ఆలోచనలు ఉంటాయి కానీ జనసేన పార్టీలకు వచ్చిన తర్వాత క్రమశిక్షణగా ప్ర ప్రజాసేవే పరమావధిగా మీరంతా కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు చేసుకుని సెలవు తీసుకుంటా ఉన్నా రోజున ఈ కార్యక్రమం ఇలా సాకారం అవడానికి మన నాయకులు ఎంతో కృషి చేశారు వారిలో శ్రీమతి రమాదేవి గారు మనోహర్ గారు దినేష్ గారు మిగిలిన నాయకులందరూ ఉన్నారు వారందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను అదేవిధంగా మనం ఏదన్నా ఆలయానికి అర్చన కోసం వెళ్ళినప్పుడు వారికి అందుబాటులో ఉన్న కొందరు నూతి నీళ్లు తీసుకెళ్ళచ్చు కొందరు కుళా కుళాయి నీళ్ళు తీసుకెళ్ళచ్చు తీసుకెళ్ళి స్వామికి అభిషేకం చేయిస్తాం చెరువు నీళ్ళు అన్న తీసుకెళ్తారు నీళ్ళు రకరకాలుగా ఉంటాయి కదా వాటర్ సోర్సెస్ కానీ ఒక్కసారి ఆలయానికి వెళ్ళి ఆ స్వామికి అభిషేకం చేసిన తర్వాత ఏ నీరైనా సరే తీర్థంగా మారిపోద్ది గతంలో మీరు ఏ పార్టీ అన్నా కావచ్చు ఇప్పుడు జనసేనలోకి వచ్చారు కాబట్టి ఆ పాత జ్ఞాపకాలన్నీ పక్కకు పెట్టేసి ఇప్పుడు జనసేన అనే ఒక గొప్ప పార్టీలో మామైకమ్మై ప్రజలకి సేవ చేయడానికి మన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడవడానికి ఇది చక్క అవకాశం ఇందాక నాగబాబు గారు చెప్పారు ఈ పార్టీలోకి వస్తే సామాన్యులు కూడా ఎక్కడికో వెళ్తారని అందుకు నేను ఒక ఉదాహరణ సాదాసీదా పాత్రికేయుడిగా జీవితం భారం ప్రారంభించి ఈరోజు కౌన్సిల్లో విప్ స్థాయికి ఎదిగానంటే అది పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ లీడర్ల ఆశీస్సులు సో ఇటువంటి గొప్ప ఆశీస్సులు మీ అందరికీ అందే అవకాశం ఉంది ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ హృదయపూర్వంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం ఫస్ట్ పీలేరు నుంచి శ్రీ నక్క గోపి గారు హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గుర్రం మండలం వైఎస్ఆర్సిపి యువజన నాయకుడిగా పనిచేస్తున్నారు శ్రీ వి అజయ్ గారు యువజన్ నాయకులు శ్రీ నక్కా రాము గారు ఎన్ఆర్ఐ పొంగునూరు నుంచి శ్రీ కోల శ్యామశేఖర్ గారు ఈయన బిల్డర్ అండ్ డెవలపర్గా బెంగళూరు చిత్తూరు జిల్లాల్లో పనిచేస్తున్నారు ప్రస్తుతం మీడియా రంగంలో కూడా ప్రవేశించారు శ్రీ చక్ర శివకుమార్ గారు రొంబిచర్ల మండలం వీరు కూడా బెంగళూరులో వ్యాపారాలు నిర్వహిస్తూ చిత్తూరు జిల్లాలో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు శ్రీ పవన్ కుమార్ గారు ఈయన బెంగళూరులో వైద్య రంగంలో ఉన్నారు హాస్పిటల్ డైరెక్టర్గా పొంగునూరు మండలం నుంచి ఆ తర్వాత చంద్రగిరి చంద్రగిరి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ శ్రీ దేవర మనోహర్ గారి ఆధ్వర్యంలో శ్రీ చంద్రమౌళి గారు ఎక్స్ ఎంపీటీసీ వై సర్పంచి తిరుపతి రూరల్ నుంచి శ్రీ హుస్సేన్ బాషా వీరు ఎక్స్ కోఆప్షన్ మెంబరు తిరుపతి రూరల్ చంద్రమౌళి గారికి చాలా బాగా ఆహ్వానించారు శ్రీ హుస్సేన్ బాషా గారు శ్రీ సాయి కుమార్ గారు సాయి కుమార్ గారు తిరుపతి రూరల్ వార్డ్ మెంబర్గా ఉన్నారు శ్రీ శేషాద్రి గారు యువజన్ నాయకులు తిరుపతి తిరుపతి రూరల్ శశికుమార్ గారు యువజన నాయకులు తిరుపతి రూరల్ పగడాల సునీల్ గారు యువజన నాయకులు తిరుపతి రూ మండలం శ్రీ పుట్టంశెట్టి కిషోర్ గారు యువజన్ నాయకులు తిరుపతి రూర్ల మండలం పగడాల సునీల్ గారికి కండో వీజు ఆహ్వానించారు పుట్టంశెట్టి కిషోర్ గారు తిరుపతి రోళ్ళు మండలం శ్రీ శ్రీ సి ప్రసాద్ గారు వైఎస్ఆర్సిపి యూత్ లీడర్ తిరుపతి రూర్ల మండలం శ్రీ సుబ్రహ్మణ్యం రెడ్డి గారు యూత్ లీడర్ తిరుపతి రూర్ల మండలం రవికుమార్ గారు యువజన యువజన నాయకులు తిరుపతి రూర్ల మండలం కృష్ణా జిల్లా నుంచి ముందుగా నందిగామ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ శ్రీమతి రమాదేవి గారి నాయకత్వంలో వీరు జాయిన్ అవుతున్నారు నందిగామ నుంచి శ్రీమతి బొమ్మిశెట్టి దుర్గాదేవి గారు సర్పంచ్ నరసింహపాలెం విలేజ్ వీర్లుబాడ మండలం మీ అందరి కరత్వాడ ధ్వనుల మధ్యన దుర్గాదేవి గారు నాగబాబు గారికి బొకే అందిస్తున్నారు బొమ్మిశెట్టి దుర్గాదేవి గారు సర్పంచ్ బొమ్మిశెట్టి భాస్కర్రావు గారు ఎక్స్ డైరెక్టర్ కాపు కార్పొరేషన్ గుంటక మాధవరెడ్డి గారు వైస్ సర్పంచ్ నరసింహ నరసింహారావు బాలెం గ్రామం గుంటక మాధవరెడ్డి గారు షేక్ సుభానీ గారు ఎక్స్ సర్పంచ్ నరసింహరావు బాలెం విలేజ్ షేక్ సుభానీ గారు ఎక్స్ సర్పంచ్ తరువాత కోలా నాగరాజు గారు చైర్మన్ ఎంపీయూపీ స్కూల్ నరసింహారావు పాలెం దేవిరెడ్డి శ్రీనివాసరావు గారు సర్పంచ్ కంచుకచర్ల దేవిరెడ్డి శ్రీనివాసరావు గారు బండారుపల్లి సత్యనారాయణ గారు సర్పంచ్ కుకినపాడు విలేజ్ శ్రీ చనమల మధువు గారు సర్పంచ్ కంచాల విలేజ్ శ్రీ షేక్ శ్రీనివాసరావు అధ్యక్షులు సొసైటీ బ్యాంక్ కంచికచర్ల శ్రీ రామిరెడ్డి వెంకటేశ్వరరావు గారు దేవాలయ చైర్మన్ శ్రీ చెన్నా వెంకటేశ్వర్ల గారు నందిగామ మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీ చెన్నా వెంకటేశ్వర్ల గారు శ్రీ మొగిలిచర్ల లక్ష్మీకాంత్ గారు అడ్వకేట్ ఆయన పేరు ఏంటో చూడండి శ్రీ కోలా శ్రీనివాసరావు గారు ఆయన పేరు కోలా శ్రీనివాసరావు గారు బొమ్మిశెట్టి భాస్కర్ రావు గారు యువజన్ నాయకులు కాపు వెల్ఫేర్ వీరులపాడు మండలం పగడాల రాధాకృష్ణ గారు ఎక్స్ చైర్మన్ ఎంపీ యూపీ స్కూల్ నరసింహారావు బొమ్మిశెట్టి పనికుమార్ గారు న్యాయవాది శ్రీ బొమ్మిశెట్టి ఫణికుమార్ గారు శ్రీ కె హనుమంతరావు గారు మాజీ సర్పంచ్ సో మరియు సొసైటీ అధ్యక్షులు శ్రీ రఘుబాబు గారు వైస్ సర్ప వైస్ సర్పంచ్ కునికిపాడు మండలం మా గ్రామం శ్రీ వెంకట్రావు గారు దేవాలయ కమిటీ చైర్మన్ కునికిపాడు శ్రీ వీరుబాబు గారు వార్డు మెంబరు శ్రీ వై శ్రీనివాసరావు గారు వార్డు మెంబరు శ్రీ పి కాశయ్య గారు వార్డు మెంబరు కొమ్మవరపు భానుప్రసాద్ గారు మున్సిపల్ చైర్మన్ ఎక్స్ జగ్గయ్యపేట శ్రీ కొమ్మవరపు భానుప్రసాద్ గారు గాదే సాయి గారు జగ్గయ్యపేటెవరు నాగులపాటి వెంకటేశ్వరరావు గారు పీలేరు పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ దినేష్ గారి గారికి పుష్పగుచ్చ అందించడానికి వస్తున్నారు ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున జనసాని పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జై హింద్ జై జనసేన ఏపీఐటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మాట్లాడుతున్నారు ఇప్పుడు అలా ఇచ్చుకుంటున్నా కూడా చెప్పారు ఓపెన్ చేయమంటారా చూడాలే ప్రజలు కూడా ఒక మూడు నెలలు ఓపెన్ చేద్దాం